ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా పెదకాకాని మండలం కాజా గ్రామానికి చెందిన ఓ రైతు నిబద్ధత, శ్రమ, తెలివితేటల్లో నిర్మించిన వంగతోట ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ వంగతోట పచ్చగా ఏపుగా పెరిగి పూత పిండి దశకు చేరుకుంది. వంగ మొక్కలు శక్తివంతంగా ఎదిగి ప్రకృతి అందాన్ని ప్రతిబింబిస్తున్నాయి. చూడగానే మనసుకు హాయిగా అనిపించే ఈ తోట ఎంతో ఆరోగ్యకరంగా వాతావరణాన్ని కనువిందు చేస్తోంది. తన తోటకు దిష్టి తగలకుండా ఉండేందుకు రైతు ప్రత్యేకంగా ఓ దిష్టి కుండను కూడా ఏర్పాటు చేయడం ఇక్కడ ఆసక్తికరమైన అంశం. ఇది కేవలం ఒక వ్యవసాయ పద్ధతే కాకుండా రైతు నమ్మకాన్ని, సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా కనిపిస్తోంది. తోట మధ్యలో ఏర్పాటు చేసిన ఈ దిష్టికుండ పల్లె సాంప్రదాయాలకు అద్దం పట్టినట్టుగా కనిపిస్తోంది. ఈ దశలో వంగ తోట మంచి దిగుబడి ఇచ్చేలా రైతులు పలు పద్ధతులను అమలు చేస్తున్నారు. నాణ్యమైన ఎరువులు వినియోగిస్తున్నాడు. సమయానికి నీటిని అందించడం, రసాయన మందులను సమతుల్యంగా ఉపయోగించడం వంటి శ్రద్ధ ఆయన తీసుకుంటున్నారట. ప్రతిరోజు పంటలను దగ్గరగా పరిశీలిస్తూ, ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే పరిష్కారం దిశగా ఆలోచిస్తూ ఈ పంట ఎదుగుదలకు ఎంతగానో సహకరిస్తున్నారు. ఈ వంగతోట గుబాలింపుతో కూడిన ఆకర్షణ చూపల్లో కనువిందు చేస్తుంది. వంగ పంట పూత పిందె దశ అనేది పంట యొక్క కీలకమైన దశగా భావించబడుతుంది. ఈ దశలో మొక్కలపై ప్రత్యేక శ్రద్ధ చూపితేనే అధిక దిగుబడి, మంచి నాణ్యత కలిగిన పంటను మనం పొందవచ్చు. ఈ సమయంలో పువ్వులు పూయడం, అలాగే పిందెలుగా మారడం, పండ్ల రూపకల్పన జరిగే ప్రక్రియలు ఆరోగ్యకరంగా ఉండేలా సరైన నిర్వహణ చాలా అవసరం. వంగ మొక్కలకు తగిన మట్టి, అలాగే నీటి నిర్వహణ, పోషకాలు అందించడం ద్వారా పూత రాలకుండా మనం తగ్గించుకోవచ్చు. సరైన సమయానికి ఎరువులు, అలాగే ద్రవ న్యూట్రిషన్లు ఇవ్వడం, పురుగులు మరియు రోగాల నివారణకు తగిన చర్యలు తీసుకోవడం ద్వారా పండ్ల నాణ్యతను మనం పెంచుకోవచ్చు. పూత పిండి దశలో ఉన్న వంగ పంట నుంచి మంచి నాణ్యమైన దిగుబడిని ఆశించాలి అంటే వ్యవసాయ అధికారుల సిఫార్సులను తప్పకుండా పాటించాల్సిందే. వీటిని అమలు చేస్తేనే నాణ్యమైన దిగుబడిని సాధించడమే కాకుండా రోగాలు, పురుగుల ప్రభావాన్ని మనం తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా మట్టి మరియు నీటి నిర్వహణ అనేది చాలా మస్ట్ అండ్ should అనమాట. ముందుగా మట్టి యొక్క pH శాతం ఎలా ఉంది, పోషక పదార్థాల నిల్వలను పరీక్షించుకోవాలి. మట్టి తగిన పోషకాలను కలిగి ఉంటే మాత్రమే వంగ మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. పూత దశలో మొక్కల నిండా తేమ ఉండేలా చూసుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్ ఉపయోగించడం ద్వారా తక్కువ నీటితో ఎక్కువ దిగుబడిని సాధించే అవకాశం ఉంటుంది. అవసరమైనప్పుడు ప్రతి 3 లేదా 5 రోజుల వరకు ఒకసారి నీరు పోసి తేమను నిల్వ ఉండేలా చూసుకోవాలి. అలాగే పుష్పించే దశలో 10 నుంచి 15 కిలోల నిమ్మ పాస్పేట్ అంటే SSP మరియు 10 కిలోల యూరియా ఎకరానికి దీని చొప్పున ఇవ్వచ్చు. అలాగే జింక్ సల్ఫేటు మరియు మ్యాంగ్నీషియం సల్ఫేటు వాడకం ద్వారా మొక్కల పోషక అవసరాలను మనం తీర్చుకోవచ్చు అనమాట. ఇక ఫలదీకరణ దిశలో పొటాషియం నైట్రేట్ వచ్చేసి 13-0-45 అంటే ద్రావణం 5 గ్రాములు లీటర్కు పిచికారీ చేయాలి. అలాగే ఫలాల నాణ్యత పెంచడానికి సల్ఫేట్ ఆఫ్ పొటాష్ SOP వాడాలి. ఇక పూత పిండి దశలో కొన్ని చర్యలు, మద్దతు చర్యలు మనకు అవసరం. ఇవి రసాయనాలు పండ్లు రాలకుండా చూసుకోవడానికి నాప్తలిన్ అసిటిక్ ఆమ్లం అంటే NAA 10 ppm 10 milli లీటర్కు పిచికారీ చేసుకోవడం, పుష్ప వికాసాన్ని మెరుగుపరుచుకోవడానికి బోరాన్ ద్రావణము 0.2% వాడడం, అలాగే పంట సంరక్షణ అవసరమైన పోషకాలు అందించడానికి జీవామృతం లేదా పంచగవ్వ పిచికారీ చేయడం మంచి పరిష్కార మార్గం. ఇంకా మొక్కల గాలి చలామణి మెరుగుపడేలాగా కలుపు తీసుకోవడం వంటి చర్యలు చేపట్టడం చాలా అవసరం. అలాగే పిండి దశలో పెరుగుతున్న వంగను నేల తగలకుండా పట్టేందుకు మద్దతు సరంగాన్ని కట్టాలి. మల్చింగ్ పద్ధతి అమలు చేయాలి. నీటి నిల్వ మరియు కలుపు నివారణకు మల్చింగ్ షీట్లను ఉపయోగిస్తే చాలా మంచిది. అలాగే ప్రతి 15 రోజులకు ఒకసారి మొక్కలను పరిశీలించి అవసరమైన రసాయనాలు, ఆర్గానిక్ న్యూట్రిషన్ ఇలాంటివి ఇవ్వడం మంచిది. పిందులు పూర్తిగా ఎదగడానికి ముందు పోషకాల కోసం ద్రవ ఎరువులు పిచికారీ చేయడం చాలా మంచిది. అలాగే వ్యాధి ప్రభావం తగ్గించుకోవడానికి బార్డో మిశ్రమం, ఈ బార్డో మిశ్రమం వచ్చేసి 1% కంపోజిషన్ అంటే 10 రోజులకు ఒకసారి పిచికారీ చేయడం ద్వారా రోగాల ప్రభావాన్ని మనం తగ్గించుకోవచ్చు. అలాగే కోతకు ఒక 15-20 రోజుల ముందు ఎలాంటి కఠిన రసాయనాలు వాడకూడదు. పండ్లు చేతితో కోస్తే మంచి నాణ్యతతో పండ్లను మనం మార్కెట్కి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాలను ప్రతి ఒక్కరు రైతు గమనించినట్లయితే మనకి మంచి పంట మనం చేతికి తీసుకోవచ్చు. పూత పిండి దశలో సరైన మట్టి పరీక్ష, పోషక పదార్థాల యాజమాన్యం, రోగ నిరోధక చర్యలు, అలాగే పంట సంరక్షణ పద్ధతులు పాటించడం ద్వారా రైతులు నాణ్యమైన దిగుబడిని సాధించవచ్చన్న విషయాన్ని మాత్రం మీరు ఏమాత్రం విస్మరించకూడదు. వ్యవసాయ అధికారుల సూచనలు తప్పకుండా పాటిస్తే డెఫినెట్గా మంచి జరుగుతుంది. వంగ పంట పూత పిందె దశకు చేరుకోవడం రైతులకు ఆనందమైన విషయం. ఈ దశలో తీసుకునే చర్యలు పంట దిగుబడిని గణనీయంగా ప్రభావితం చేస్తాయి. పోషకాల సమతుల్యత అనేది చాలా అవసరం. పొటాష్ పూత పిందె ఏర్పడడానికి పొటాష్ చాలా ముఖ్యం. పొటాష్ ఎరువులను ఈ దశలో వేయడం ద్వారా పిందెలు బలంగా ఏర్పడతాయి. అలాగే ఫాస్ఫరస్, పిందెలు పెద్దగా మారడానికి ఫాస్ఫరస్ అవసరం. జింక్, బోరాన్ ఈ మూలకాలు పరాగ సంపర్కం మరియు పిందెల అభివృద్ధిని ప్రోత్సహిస్తాయి. నీటి యాజమాన్యం, నీటి సరఫరా అనేది పూత పిందె దశలో మొక్కలకు తగినంత నీరు అందేలా చూసుకోవాలి. ఎండిపోవడము లేదా నీరు నిలిచిపోవడం వల్ల పిందెలు రాలిపోయే ప్రమాదం ఉంది. అలాగే తడి నేలలో పురుగులు పెరగడానికి అనువైన వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి నీటి నిల్వను నివారించాలి. కలుపు నియంత్రణ, కలుపును అదుపులో పెట్టుకోవాలి. కలుపు మొక్కలు నీరు, పోషకాలను మొక్కల నుండి దూరం చేస్తాయి. కాబట్టి క్రమం తప్పకుండా కలుపు మొక్కలను తొలగిస్తూ ఉండాలి. ఇక పురుగుల నియంత్రణ, పురుగు మందులు పూత పిందె దశలో పురుగుల బారి నుంచి పంటను రక్షించుకోవడానికి జీవరసాయన పురుగు మందులను ఉపయోగించుకోవచ్చు. జీవ నియంత్రణ, కొన్ని రకాల పురుగులను నియంత్రించడానికి జీవ నియంత్రణ పద్ధతులను అనుసరించవచ్చు. అలాగే పరాగ సంపర్కం, తేనెటీగల పరాగ సంపర్కానికి చాలా ముఖ్యం. తేనెటీగలను తోటలోకి తీసుకురావడం ద్వారా పరాగ సంపర్కం ప్రక్రియను వేగవంతం చేయవచ్చు. అలాగే పిందెలు రాలిపోవడం అంటే కారణాలు పోషకాల లోపము, నీటి సమస్యలు, పురుగులు పిందెలు రాలే క్రమాన్ని చేస్తుంటాయి. దీని నివారణకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నివారణకు పై సమస్యను పరిష్కరించడం ద్వారా పిందెలను రాలిపోవడాన్ని నిర్ధారించవచ్చు. ఇక వ్యాధుల నివారణ, వ్యాధులను నివారించడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. గాలి చలామణి అంటే మొక్కల మధ్య తగినంత గాలి తగిలేలా మనం చూసుకోవాలి. క్రమం తప్పకుండా పరిశీలించాలి. పంట క్రమం తప్పకుండా పరిశీలించి సమస్యను తొలి దశలోనే మనం గుర్తించినట్లయితే మనకి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ సమాచారం సాధారణ సలహాలు మాత్రమే. మీరు మీ ప్రాంతము, మీ నేల రకము, వాతావరణం ఆధారంగా మార్పులు చేసుకోవచ్చు. మీకు అందుబాటులో ఉన్న వ్యవసాయాధికారిని సంప్రదించి మరింత మెరుగైన సలహాలు, సూచనలు మీరు తీసుకోండి. పూత పిండి దశలో పంట దిగుబడి పెంచడానికి పోషకాల సమతుల్యత, నీటి యాజమాన్యం, కలుపు నియంత్రణ, పురుగుల నియంత్రణ, అలాగే పరాగ సంపర్కం వంటి అంశాలు చాలా ముఖ్యమైనవి. ఈ అంశాలను శ్రద్ధ చూపడం ద్వారా రైతులు అధిక దిగుబడిని సాధించడానికి అవకాశం ఉంటుంది. సో మీ మీ ప్రాంతాల్లో ఉండే వ్యవసాయ శాఖ అధికారులను మీరు కలిసి ఈ సమయంలో మా పంట స్థితి ఇది, మీ పంట స్థితిని వాళ్ళకి తెలియజేసి ఈ దశలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదో వారి సలహాలను, సూచనలను పాటించినట్లయితే మీరు పెంచుకున్న ఈ అద్భుతమైన పంటను మరింత దిగుబడి సాధించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. చూసారు కదా రైతన్నలారా, మీకు ఈ సలహాలు సూచనలు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఇలాంటి అద్భుతమైన వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాం. Thank you very much. Have a nice day.